నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా తుని ప్రాంతంలో జరుగుతున్న పోలవరం ఎడమ కాల్వ పనులను కలెక్టర్ షణ్మోహన్ పరిశీలించారు. కాల్వ పనుల్లో అత్యంత కీలకమైన కుమ్మరిలోవ కొండ తవ్వకాలను పోలవరం అధికారులతో పాటు ఆర్డీఓ శ్రీరమణి, తహసీల్దార్ ప్రసాదరావులతో కలిసి క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. ప్రమాదాలు పునరావృతం కాకుండా పనులు ముందుకెళ్లాలని కలెక్టర్ పోలవరం అధికారులకు దిశానిర్దేశం చేశారు.
తుని పొలిమేర్లలో కొండను తవ్వి పోలవరం ఎడమ కాలువ నిర్మాణం జరుగుతున్న ప్రాంత ఆవాసాలపైకి బండరాళ్లు రాలుపడుతుండటంతో జనానికి కంటి మీద కునుకు కరువైంది. ఇటీవల బండరాళ్లు దొర్లి ప్రహారీ గోడ కుప్పకూలుడో ఇద్దరు గాయపడిన ఘటనపై ప్రభుత్వ విప్ యనమల దివ్య బాధ్యత గల ప్రజాప్రతినిధిగా స్పందించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాల్వ పనులకు అంతరాయం నిరాటకంగా కొనసాగించాలని ఆమె ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి కుమ్మరిలోవ కొండ ప్రాంతంలో జరుగుతున్న కాల్వ నిర్మాణ పనులు క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. తొలుత పోలవరం ప్రాజెక్టు అధికారులు, రెవెన్యూ అధికారులతో కలెక్టర్ రివ్యూ నిర్వహించారు. డ్రైవర్స్ కాలనీ ఘటన గురించి ఆరా తీసిన కలెక్టర్ బ్లాస్టింగ్ వల్ల సంభవించిన ప్రమాదం కాదని, అయినా ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామన్నారు.
ఈ మండలం కుమ్మరిలోవ గ్రామంలో ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ సంబంధించి అరౌండ్ నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ చైనేజ్లో జరుగుతున్న వర్క్స్ ఈరోజు పర్యవేక్షించడానికి వచ్చామండి. ఇక్కడ నాతో పాటు ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, తర్వాత కన్సర్న్ ఈఈ అందరూ ఉన్నారు. సో బేసికలీ ఇది ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆగిపోయిన వర్క్, Twelve thirteen years నుంచి రకరకాల కారణాల వల్ల ఆగిపోయిన వర్క్ అది మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంచెం ఫుల్ స్పీడ్తో స్టార్ట్ చేయడం జరిగింది.
అవును sir.
అండ్ ఇక్కడ కాలనీ వాసుల సహకారంతో ఆల్మోస్ట్ ఒక థర్టీ ల్యాక్ క్యూబిక్ మీటర్స్ వరకు మనం మట్టి తొలగించడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక సిక్స్టీ ల్యాక్ ఉందా ఈజీగా, fifty to sixty lakh cubic meters ఇంకా వర్క్ చేయాల్సిన పని ఉంది.
ఇంకో ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది.
ఈ సమయంలో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ వస్తున్నాయి. సో అది ఒకసారి రివ్యూ చేసుకుందాం ఉద్దేశంతో ఇవాళ ఎంటైర్ టీమ్తో రావడం జరిగింది. సో ఒక వన్ టూ వీక్స్లో కొంచెం వాటికి సొల్యూషన్స్ తీసుకొని దాన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్ళాలో ప్లాన్ చేసుకుంటాం.
ఒకటో వారు.
యా, దాని గురించి అంటే ఈరోజు చూడటం జరిగింది. అంటే వాళ్ళకి అంటే బ్లాస్టింగ్లో వచ్చిన రాయి వాళ్ళ మీద పడింది అనుకున్నాం, కానీ అది కాదు వాస్తవం. వాస్తవం ఏంటంటే బ్లాస్టింగ్ చేసినప్పుడు ఆ కొండ వైబ్రేషన్కి కొండ మీద ఉన్న రెగ్యులర్ రాళ్ళు కిందికి జారిపోవడం జరిగింది. దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి దాని గురించి ఈరోజు టెక్నికల్గా కూడా నాకు అంటే మనకి అంత ఎక్స్పెక్ట్ చేయలేరు అది అలా జరుగుతుందని కూడా. సో ఇవాళ దాన్ని చూసిన తర్వాత దాన్ని ఎలా చేయాలనే దాని గురించి కొంచెం ప్లాన్ చేసుకుని నేను మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం.
శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.